భారత్కు చెందిన చాలా సెన్సిటివ్ సీక్రెట్స్ ని పాక్ చేరవేసిన Jyoti Malhotra అలియాస్ జ్యోతిరాణి అనే హర్యానాకు చెందిన యూట్యూబర్ ని అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆమెను official secret act section 35 మరియు బిఎన్ఎస్ సెక్షన్ 152 కింద కేసు నమోదు చేసి కస్టడీలోకి తీసుకున్నారు. విషయం ఏంటంటే, కరోనా టైంలో సాఫ్ట్వేర్ జాబ్ పోతే యూట్యూబర్ గా మారిన Jyoti Malhotra 2022 సెప్టెంబర్ 10న పంజాబ్ లోని పాకిస్తాన్ ఎంబసీకి వీసా కోసం వెళ్లి రహీం అలియాస్ డానిష్ అనే అధికారిని కలిసింది. అతనితో పరిచయం పెంచుకుని తన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి ఎలాగోలా వీసా పొందింది. ఆ తర్వాత పాకిస్తాన్ లోని గురుద్వారాకు వెళ్ళొచ్చింది. 2023 ఫిబ్రవరి 15న పాకిస్తాన్ అండ్ ఇండియా మధ్యన ఉన్న చివరి గ్రామానికి కూడా వెళ్ళింది. 2024 మార్చి 29న ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ లోపల జరిగిన ఇఫ్తార్ పార్టీకి కూడా అటెండ్ అయింది. యాక్చువల్లీ అలాంటి పార్టీస్ కి దేశ విదేశాల నుండి పాకిస్తాన్ ఎంబసీ ఇన్వైట్ చేస్తుంది. బట్ ఒక సాధారణ యూట్యూబర్ కి ఇన్విటేషన్ ఎలా వచ్చిందనే అనుమానాలు అప్పట్లోనే వచ్చాయి. అక్కడ ఆ పార్టీలో రహీం అలియాస్ డానిష్ తో ఎన్నాళ్ళ నుంచో పరిచయం ఉన్నట్లు చాలా క్లోజ్ గా మూవ్ అవటం తన వీడియోస్ లో స్పష్టంగా తెలుస్తుంది. డానిష్ కోరిక మేరకు తను సెకండ్ టైం పాకిస్తాన్ కు వెళ్ళినప్పుడు తనకు అన్ని విధాలుగా హెల్ప్ చేయడానికి అలీ ఇర్ఫాన్ అనే వ్యక్తిని డానిష్ తనకు పరిచయం చేశాడు. సో అతడి ద్వారా ఇండియాపై ఎప్పుడెప్పుడు దాడి చేయాలా అని చూస్తున్న పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్స్ అయిన షకీర్ అండ్ రానా షాబాజులతో పరిచయం పెంచుకుని తరచూ వాళ్ళని కలుస్తూ ఉండేది. అంతేకాదు, వాళ్ళని కలిసిన 3 రోజుల్లోనే తాను కూడా ఐఎస్ఐ ఏజెంట్ గా మారిపోయింది. ఒకవైపు డానిష్ తో క్లోజ్ గా ఉండి బాలి అండ్ ఇండోనేషియాకు పర్సనల్ ట్రిప్స్ కూడా వెళ్ళింది. మరోవైపు రానా షాబాజ్ దగ్గర సీక్రెట్ గా థాయిలాండ్ మరియు మాల్దీవ్స్ కూడా వెళ్ళింది. అయితే ఆ విషయాన్ని డానిష్ కూడా తెలియకుండా జాగ్రత్త పడింది. తాను యూట్యూబ్ బ్లాగింగ్ పేరుతో మన మిలిటరీ ఫోటోలు, వీడియోలు, బోర్డర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సంబంధించిన సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ని వాట్సాప్, స్నాప్చాట్, టెలిగ్రామ్ ద్వారా పాకిస్తాన్ ఐఎస్ఐ కి పంపి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకోవడంతో పాటు తన ట్రిప్స్ కి ఫినాన్స్ కూడా చేయించుకోవడం స్టార్ట్ చేసింది. 2025 జనవరిలో పహల్గాం మొత్తం తిరిగి వీడియోస్ రూపంలో ఇండైరెక్ట్ గా ఒక బ్లూ ప్రింట్ అయితే వారికి అందించింది. తాను నేపాల్ యాత్ర చేసేటప్పుడు కూడా కొంతమంది ఐఎస్ఐ అధికారులను కలిసినట్లు దర్యాప్తులో తెలుస్తోంది. 2025 మే 13న జ్యోతికి సన్నిహితుడైనటువంటి రహీం అలియాస్ డానిష్ ని ఐఎస్ఐ కోసం పనిచేస్తున్నట్లు గుర్తించి పర్సోనా నాన్ గ్రీటాగా భారత్ డిక్లేర్ చేసి బహిష్కరించింది. కానీ జ్యోతి మాత్రం డానిష్ తో చివరి దాకా టచ్ లోనే ఉంది. ఈ ఇన్సిడెంట్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.